హర్షణీయం వయస్సు కేవలం 2 మాసాలు. ఈ 2 మాసాల్లోనే నేను నా మిత్ర బృందం దాదాపు 1800 మంది అతిథులను, వాళ్లచే 9000 దర్శనాలను, పునర్దర్శనాలను సంపాదించుకున్నాం. మొదట మా గిరిగాడి సలహాకు నవ్వుకున్నాం, ఈ కథలను ఆడియో రూపంలో కూడా పెట్టమన్నప్పుడు. కానీ ఇప్పుడు ఆశ్చర్యంగా కథలు ఆడియో రూపంలో రమారమి 5000 మార్లు దిగుమతి అయ్యాయి. ఎంతోమంది స్నేహితులు, బంధువులు, సన్నిహితులు వాళ్ళ సందేశాల ద్వారా ప్రోత్సహిస్తూ మా ఉత్సాహాన్ని ద్విగుణీకృతం గావిస్తున్నారు. మీ ప్రోత్సాహం ద్వారా మా ఉత్సాహాన్ని పెంపొందిస్తున్న మీ అందరికీ మా కృతజ్ఞతలు. నాకు నా మిత్రులకు చిన్నప్పటి నుంచి తెలుగు భాష అంటే వల్లమాలిన ప్రేమ. నేను ఇదివరకే మీకు చెప్పినట్టు నా బాల్యం నుండి ఇప్పటి వరకు నాతో ప్రయాణం చేసిన వ్యక్తులను గురించి, నా అనుభవాల గురించి అందరితో పంచుకుందామనే ఉద్దేశంతో నేను తెలుగులో రాయడం, దాన్ని నా మిత్రులు చదివి ప్రోత్సహించి వాటిని బ్లాగ్ రూపంలో ఆవిష్కరించమని ఆదేశించడం, నేను పాటించడం జరిగిపోయింది. ఎప్పట్లాగే మా అనిల్ గాడు నా బుర్రలో ఇంకో ఆలోచనకు బీజం వేశాడు. మనం ఈ బ్లాగ్ ద్వారా మనకు తెలిసిన మనలాగే తెలుగు అంటే వల్లమాలిన అభిమానం, భాష మీద మనకు లేని పట్టు ఉన్న సాహితీ మిత్రుల్ని వారి అనుభవాల ద్వారా, కథనాల ద్వారా ఎందుకు పరిచయం చేయకూడదు అని. ఈ ఆలోచన సమంజసంగా ఉండడంతో మేము మా వాడికి గురుతుల్యులైన శ్రీ సుందరబాబు మాస్టర్ గారిని సంప్రదించడం, ఆయన కూడా హర్షణీయానికి మొదట గెస్ట్ బ్లాగ్ రాయడానికి సుముఖతను వ్యక్తం చేయటం వెనువెంటనే జరిగిపోయాయి. ఆయన పరిచయానికి వస్తే నెల్లూరు వాస్తవ్యులైన శ్రీ సుందరబాబు గారు తన చిన్నతనం నుండి విపరీతమైన సాహితీ అభిలాష ఉన్న వ్యక్తి. పుస్తక పఠనం అనేది ఆయనకి వ్యాపకం కాదు, వ్యసనం. ఆయన మన వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి తెలుగు, చరిత్ర మరియు ఆంగ్ల శాఖల్లో విడివిడిగా మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్, ఆ పైన మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో పట్టాపుచ్చుకున్నారు. 40 ఏళ్లకు పైగా ఉపాధ్యాయుడిగా మరియు ప్రధానోపాధ్యాయుడిగా సేవలందించిన ఆయన 1999వ సంవత్సరంలో పదవీ విరమణ చేసి తన విశ్రాంత జీవితాన్ని గడుపుతున్నారు. ఆయనచే విద్యను భిక్షగా పొందిన ఎందరో ఈనాడు ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో ఉన్నత పదవులను అలంకరించున్నారు. ఆయన వ్యక్తిగత గ్రంథాలయంలోనే తెలుగు, ఆంగ్ల భాషల్లో దాదాపుగా ఓ 3000 పుస్తకాలు ఉంటాయని మా అనిల్ గాడు నొక్కి వక్కాణించి చెబుతాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన చదువు చెప్పటం, చదువుకోవటం, చదవడం లాంటి వ్యసనాల్ని ఒక చక్రభ్రమణంలాగా సాగిస్తూ తన జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నారు. ఈ గెస్ట్ బ్లాగ్ ద్వారా ఆయన మనకి తెలుగు సాహిత్యంలో ట్రావెలాగ్స్ అనే అంశం మీద మనకు 3 వ్యాసాలు 3 భాగాలుగా అందించబోతున్నారు. నేను ఈ భాగాలను భారతీయ కాలమాన ప్రకారం ప్రతి శనివారం రాత్రి 7 గంటలకి ప్రచురించాలని అనుకుంటున్నాను.